Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట నలభై ఏడు గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇప్పుడు మీరు గమనించారు కదా, అవన్నీ కూడా హౌసెస్ అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ ఫస్ట్ మనం లొకేషన్ పరంగా చూసుకుంటున్నాం. ఇది ఒక ఇది వచ్చేసి ఇది ఒక డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. మన శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మన పిరమిడ్కి దగ్గరగా అయితే ఉంటుంది. ఇటు మైసిగండికి కూడా దగ్గరగానే ఉంటుంది అనమాట. ఇటు స్కిల్ యూనివర్సిటీకి వెళ్ళాలంటే జస్ట్ ఒక ten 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 twelve kilometres ఉంటుంది. సో అలానే తుక్కుగూడకు వచ్చేసి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. కడతాలకు వచ్చేసి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సో ఇక్కడ మీరు చూపిస్తున్న ప్లాటే అనమాట. సో ఇది వచ్చేసి thirty three feet road. So అయితే ఈ థర్టీ మొత్తం ఇది చూడండి, మొత్తం venture D T C P approved layout, underground drainage, electricity, roads ఇవన్నీ కూడా అయిపోయినాయి అనమాట. చుట్టుపక్కల గమనిస్తే దగ్గరలో ఇల్లు కూడా ఉన్నాయన్నమాట వెంచర్కు. సో మనకు ఫ్యూచర్ సిటీలో ప్లాట్ కాబట్టి ఇక్కడ ఇంత తక్కువ బడ్జెట్లో అయితే surrounding already sixteen to seventeen thousand కొత్త వెంచర్లో పర్ స్క్వేర్ యార్డ్ అంత చెప్తున్నారనమాట. పదహారు వేల నుంచి పదిహేడు వేలు గజం ఉంది. అయితే ఇది వచ్చేసి కార్నర్కు పక్కనే ఉంటుంది అనమాట ప్లాటు. సో ఇక్కడ మీరు కనబడుతున్న గమనిస్తున్నట్లు అది కార్నర్ ప్లాటు, తర్వాత దాని పక్క ప్లాట్ అనమాట. ఇదే అనమాట పొజిషన్ దీనిది. సో థర్టీ త్రీ ఫార్టీ సైజులో మనకు వచ్చేసి మొత్తము నూట నలభై ఏడు గజాల ప్లాట్ అనమాట ఇది. So friends, east facing plot. So ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి ఫ్యూచర్ సిటీ సరౌండింగ్స్లో కానీ, ఇటు శ్రీశైలం హైవే కానీ అటు బెంగళూరు హైవే కానీ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేసేయండి. Thank you.